మొన్న బెంగళూరులో హనుమాన్ చాలీసా ప్లే చేశారు అనేసి ముఖేష్ అనే ఒక హిందూ అబ్బాయిని ఐదుగురు ముస్లిం రాడికల్స్ గ్యాంగ్ కలిసి కొట్టారనేసి విషయం మీ అందరికీ తెలిసిందే. దానికన్నా వన్ వీక్ ముందు కేవలం కేఫ్ పేరు రామేశ్వరం అని ఉంది అండ్ అయోధ్య రోజు వాళ్ళు పూజలు చేశారు, అక్కడ ఆ ఉత్సవాన్ని జరుపుకున్నారు అని బాంబ్ బ్లాస్ట్ చేసిన కేసు మర్చిపోకముందే మొన్న ఉత్తరప్రదేశ్లో ఇద్దరు కేవలం హిందువులు అన్న కారణంతో ఇద్దరు చిన్న పిల్లల్ని గొంతు కోసేసిన విషయం మనందరికీ తెలిసిందే. అండ్ గుజరాతీ మార్కెట్ కోటిలో ఎలా అయితే అటాక్ జరిగిందో అలాంటి అటాకే హైదరాబాద్లోని chengicherlaలో మరోసారి జరిగింది. హోలీ పండుగ జరుపుకుంటున్న కొంతమంది యాభై వంద మంది ఎవరైతే దళితులు హైదరాబాద్లోని బోడుప్పల్ chengicherlaలో హోలీ పండుగ జరుపుకుంటున్నారో సో వాళ్ళపైన స్థానిక మసీదు నుంచి బయటకు వచ్చిన కొంతమంది అటాక్ చేయడం జరిగింది. సో మీ మీరంటే ఐదు సార్లు నమాజ్లు చేసుకుంటారు, మేము జరుపుకునేది ఒకే ఒక్కసారి పూజ, ఒకే ఒక్కసారి పండుగ. ఆ పండగ కూడా మీ నమాజ్ల కోసం ఆపేస్తే పండగ ఎలా జరుపుకుంటారు? ఎంత ఘోరంగా కొట్టారంటే వాళ్ళని ఇక్కడ వీడియోలో కూడా మీరు చూడవచ్చు. ఆడవాళ్ళని చూడకుండా వాళ్ళ కడుపు పైన వాళ్ళ తలలు పగలగొట్టారు. ఇలాంటి అటాక్స్ అయితే సర్వసాధారణం అయిపోయాయి. ఎంత సర్వసాధారణం అంటే కనీసం అక్కడ కొట్టిన వాళ్ళు స్థానిక ముస్లింలు కూడా కాదంట. వాళ్ళందరూ ఎక్కడి నుంచో వచ్చిన రోహింగ్యా అండ్ బంగ్లాదేశ్కి సంబంధించిన ముస్లిమ్స్ అని స్థానిక ముస్లిమ్స్ కొంతమంది చెప్తున్నారు. ఆ హిందువుల పిట్టల బస్తీ అనేసి ఏదైతే ఉందో దళితుల వాడ, అందులో కనీసం పది ఇళ్ళు ముస్లింలకు సంబంధించినవి లేవు. కానీ వాళ్ళు మాత్రం ఈ నైంటీ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన అటాక్ చేశారు. వీడియోలో మీరు చూస్తూనే ఉంటారు ఎంత ఘోరంగా అటాక్ చేశారు అని. సో అలాంటి వాళ్ళపైన కనీసం నాన్ బెయిలబుల్ కేసులు కూడా పోలీసులు ఫైల్ చేయలేదు. ఎందుకంటే రంజాన్ నెల కాబట్టి మేము ఎలాంటి కేసులు ఫైల్ చేయలేము అనేసి పోలీసులు చెప్పేశారంట. అండ్ అవతల పక్షం నుంచి ఎవరైతే అటాక్ చేశారో వాళ్ళైతే ఈ స్థానిక దళిత లేడీస్ ఎవరైతే ఉన్నారో, అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏడ్పించడం అన్నమాట. మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారు, సో మీరు వచ్చి మాతో పడుకోవచ్చు అని. ఎలా ఉంటుంది చెప్పండి? ఇలాంటి విషయాలపైన ఏ దళిత సంఘం నాయకుడు ఎవడు రాడు. ఏదో మేము దళితుల కోసం వాళ్ళ కోసం పోరాడుతున్నాం అనేసి అంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవ్వరు రారు. పాపం దెబ్బలు అండ్ రక్తంతో ఉన్న లేడీస్కి ఎన్ఎస్సిఆర్పిఎస్ నుంచి కొంతమంది అండ్ ఒకటి రెండు హిందూ దళిత సంఘాల నుంచి అండ్ హిందూ సంస్థలు ప్రతి ఒక్క సంస్థ నిన్న అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళడం జరిగింది బాధితుల పక్షాన్ని నిలబడి. కానీ సో కాల్డ్ దళిత సంఘాలు, ఉమెన్ యాక్టివిస్టులు అంటారు కదా, బొచ్చు కూడా కనిపించలేదు ఆడ. సో అసలు మనం ఎలాంటి పొజిషన్లో ఉన్నాము? బంగ్లాదేశ్ నుండి రోహింగ్యా వీళ్ళు వచ్చి ఇక్కడ హిందువులపైన అటాక్స్ చేస్తున్నారు. కాఫిరోంకు హమ్ మార్ దాలేంగే, లేకపోతే నారాయ్ తక్బీర్, అల్లాహు అక్బర్, పాకిస్తాన్ జిందాబాద్ స్లోగన్స్ ఇవన్నీ అక్కడ సర్వసాధారణమైపోయాయి. అక్కడ స్థానిక సమ్మక్క సారక్క టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్లో పూజలు చేయకుండా దాని చుట్టూ కంచె వేసేసారంట. నిన్న హిందూ సంఘాల వాళ్ళు ఎవరైతే వెళ్ళారో వాళ్ళకి చెప్తుంటే చాలా రోజుల తర్వాత ఆ కంచెని తీసి అక్కడ పూజలు చేయడం జరిగింది. ఇవన్నీ హైదరాబాద్ నడిబొడ్డున జరుగుతున్నాయి. మనకెందుకులే, పోయి హలీం తిందాం, పోయి ఇఫ్తార్లు ఇద్దాం. మన ఇంటి దాకా రాలేదు కదా, మన ఇంటి దాకా వస్తే అప్పుడు చూద్దాం. అప్పుడు కూడా హిందూ సంస్థల దగ్గరికి వెళ్ళి బిచ్చం అడుక్కుందాం, ప్రాణభిక్ష పెట్టండి అని. అప్పటిదాకా మనకు చీము నెత్తురు లేదు కదా. సో మనం కామ్గా హలీం తిందాం, ఇఫ్తార్లు ఇద్దాం, భాయిచారా అనేసి గంగు గంగా జమున తహజీబ్ అనేసి లెక్చర్లు దంచి పెడదాం. ఏదైనా అయితే మాత్రమే కదా హిందూ సంఘాల వాళ్ళు వచ్చేది, పోలీస్ కేసులు వేసుకుని దెబ్బలు తినేది. మనకెందుకు, సాఫ్ట్వేర్ జాబ్లు చేసుకుందాం. మనకెందుకు, కులాల కుంపట్లు చాలా ఉన్నాయి మనకు, ఆ కేసులు చూసుకుందాం. జై హింద్, జై భారత్.